జై ఇంట్లో కిచెన్లో జై PA అక్కడున్న పని మనిషి తన భార్యతో సరసాలాడుతూ ఉంటాడు. ఇక భార్యని కిచెన్ కౌంటర్పై కూర్చోబెట్టి సరదాగా మాట్లాడుతూ ముద్దివ్వమని బలవంతం చేస్తూ ఉంటాడు అతను. చీపో అంటూ ఫ్లయింగ్ కిస్ ఇసిరేస్తుంది ఆవిడ. దాంతో దాన్ని క్యాచ్ పట్టుకొని గుండెల్లో దాచుకుంటాడు PA. ఇక నోట్లో టమాటా పెట్టుకొని కొరకమని బలవంతం చేస్తూ ఉంటాడు. ఆవిడ సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే జై అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ చూసి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. జైని చూసిన ఆవిడ భయపడుతుంది. మీది మీదికి వస్తున్న పిఏని నెట్టేస్తుంది. కానీ అతను ఏమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ ఆవిడ పై పైకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే జై వస్తాడు. జైని చూసి PA కూడా షాక్ అవుతాడు. ఇక ఒక అట్లకాడని బాగా వేడి చేసి, ఇదిగో నీకు బలవంతంగా ముద్దు పెట్టపోయిన వాడి పెదాల మీద వాత పెట్టు అని అట్లకాడని పని మనిషి చేయికి అందిస్తాడు జై. దాంతో అమ్మో నేను పెట్టలేను అన్నట్టు ఆవిడ అడ్డంగా తల ఊపుతూ ఉండగా, నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా అని జై పని మనిషిని గట్టిగా అడగడంతో పిఏనే స్వయంగా పని మనిషి చేత తన పెదాలపైన వాత పెట్టించుకుంటాడు. వాత తగలగానే ఎగిరి గంతేస్తూ ఉంటాడు జై PA. జై శాడిజాన్ని చూసి ఆ పని మనిషి కూడా భయపడిపోతుంది. Thank you for watching.